శ్రీరామ్.
జై శ్రీరామ్ సార్.
మీ పేరు?
నా పేరు రామరెడ్డి సార్.
రామరెడ్డి గారు ఎక్కడి నుంచి వచ్చిండ్రు?
మాది నెక్కొండ సార్. నెక్కొండ.
నెక్కొండ. జడ్చర్లకు ఎంత దూరం అవుతుంది?
జడ్చర్లకు 12 కిలోమీటర్లు అవుతాయి సార్.
12 కిలోమీటర్.
12 కిలోమీటర్లు.
ఏ ప్రాబ్లంతో వచ్చిండ్రు మీరు మా దగ్గరికి?
నేను బ్యాక్ పెయిన్ సమస్యతో వచ్చిన సార్.
ఏం ప్రాబ్లం ఉండే అసలు బ్యాక్ పెయిన్ అంటే? ఎక్కడ
నాకు బ్యాక్ పెయిన్ వచ్చిండే సార్. ఆ బ్యాక్ పెయిన్ ప్రాబ్లం వల్ల నేను చాలా ఇబ్బందులు పడ్డా సార్. దాదాపు ఒక 2 నెలలు నరకం చూసిన నేను. నిద్రపోని రాత్రులు కూడా దాదాపు ఒక 22-23 రోజులు ఉంటాయి సార్.
నిద్రపోని రాత్రులే.
నిద్రపోని రాత్రులు. నేను కాలు ఇట్లా గోడ కానిచ్చి తలకాయ కిందికి పెట్టి పండుకున్న రోజులు కూడా ఉన్నాయి సార్. దాదాపు ఒక 9 హాస్పిటల్ తిరిగినా సార్ నేను. 9 హాస్పిటల్ తిరిగిన తర్వాత మా ఫ్రెండ్ ఒకరు ఉండి ఎస్విఎస్ హాస్పిటల్లో ఇంజక్షన్ వేస్తారు, ఇంజక్షన్ వేస్తే తగ్గిపోతా అంటే కూడా ఆడికి వెళ్ళి కూడా నేను ఇంచుమించు ఒక 20,000 పెట్టి ఇంజక్షన్ కూడా వేయించుకున్నాను సార్. వేయించుకున్న తర్వాత ఇంక అప్పటికి కూడా నాకు తగ్గలేదు సార్. నాకు నొప్పి తగ్గపోయిన తర్వాత ఏమైందంటే సర్జరీకి లక్ష్మీకాంత్ రెడ్డి అని ఆఖరికి మహబూబ్ నగర్ పోయి ఆ సార్తో అప్పటికి నాకు ఈ నరం రైట్ లెగ్ది. ఇంకోటి సార్ నాకేమైందంటే పెద్ద సమస్య, ఇట్లా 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 నాకు ఏంటంటారు, ఇప్పుడు ఇట్లా నిలబడితే ఇట్లా నిలబడ్డది, ఇది నిలబడక ఇట్లా ఇట్లా డౌన్ అయిపోయింది. ఇట్లా సెకండ్ కూడా ఇట్లా ఆగపోయింది. ఇప్పుడు నిమిషం నిలవడం నిలబడితే ఇట్లా ఇట్లా ఆ సెకండ్ కూడా నిలవలేదు సార్.
అసలు కాలు నిలబడేదే కదా అసలు.
ఇది సెకండ్ కూడా 3 రోజులు ఆలోచన చేసిన సార్.
సెకండ్ కూడా.
1,30,000 అవుతుంది రండి స్క్రూ చేస్తా మీకు సెట్ అయిపోతా అని చెప్పిండు.
ఏం ప్రాబ్లం ఏం చెప్పిండ్రు అసలు, ఏముందన్నారు?
L4 L3 L4 ఇట్లా ఒక నరం వచ్చి 2 నరాల మధ్యలో ఇరుక్కుపోయిందని చెప్పిండు సార్.
Okay okay.
సర్జరీకి ప్రిపేర్ అయినా అదే నిమ్స్లా చేయించుకుందాం అని చెప్పి మా ఫ్రెండ్ ద్వారా ఆలోచన చేస్తుంటే మా ఫ్రెండ్ మీ నెంబర్ ఇచ్చాడు.
ఓకే.
ఆ డాక్టర్ చెప్పిండాను సార్ మా ఫ్రెండ్కు మీ నెంబర్ ఇస్తే ఆ నా అదృష్టం బాగుండి నేను మీ ఇంటికి వచ్చిన. నేను ఒక 8 సార్లు వచ్చిన సార్. నాకు 8 సార్లు వచ్చినా నేను ఇప్పుడు ప్రజెంట్ నా పొజిషన్ ఏంటంటే నేను పెళ్ళి కాకముందుకు ఎట్లున్నానో నా శరీరం అట్లయింది సార్. కంప్లీట్ అన్ని పనులు చేస్తున్నా సార్.
అన్ని పనులు చేసుకుంటున్నారు మీరు, వ్యవసాయమే కదా మీరు చేసేది.
నేను వ్యవసాయం చేస్తున్నా. నేను ఇంకా ఈ ఇబ్బందుల కన్నా కొద్ది రోజుల ముందు వేరే హోమియోపతి డాక్టర్ అనుకోతుంది. ఆయన మీరు గడ్డి కూడా కోయొద్దు అన్నాడు, సొప్ప కూడా మోయొద్దు అన్నాడు. ఇప్పుడు అన్ని పనులు నేను చేసుకుంటున్నా సార్.
సంతోషం.
నాకు మీ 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 పుణ్యమే సార్,
కాలద్దు కాదు.
మీరే సార్ నాకు మళ్ళీ మీరు లైఫ్ ఇచ్చారు సార్.
సంతోషం. మనది ఏం లేదు. మీరు ఇప్పుడు చాలా మందిని తీసుకొచ్చిండ్రు మీరు, మీకు తక్కువైన తర్వాత కూడా చాలా మందిని తీసుకొచ్చిండ్రు.
ఒకరిద్దరు కొంచెం అటు ఇటుగా డిస్టర్బెన్స్ అయ్యారు, మీరు గమనించారు ఒక్కరే.
ఒక్కరే సార్, ఒక్కరే ఒక్కరే.
అదే కారణం ఏంటిదంటే మనం చెప్పింది చెప్పినట్టు చేస్తే 100% గ్యారంటీ ఇవ్వచ్చు మనం.
అవును,
ఇప్పుడు మీ విషయంలో మేము గ్యారంటీ ఫస్ట్ ఏం చెప్పలేదు, మిమ్మల్ని చూస్తున్నాము, అబ్జర్వ్ చేస్తున్నాము, మీరు మేము చెప్పిందల్లా చేస్తున్నారు, ఒకటికి రెండు కూడా చేశారు, ఎన్నిసార్లు రమ్మంటే అన్నిసార్లు వచ్చారు పర్ఫెక్ట్గా.
ఏం చెప్పలేదు సార్. అవును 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 సార్. వచ్చిన సార్, రావాలా సార్. ఇంకోటి కూడా నేను ఇంకో చిన్న ఉదాహరణ సార్, చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మీ ద్వారానే చెప్తున్నా, ఒక్కసారి రెండు సార్లు వచ్చి కొద్దిగా డిసప్పాయింట్ అవుతారు, కానీ వాళ్ళకు కూడా దయచేసి నేను ఏం చెప్తున్నా అంటే రండి మీరు సార్ ఎన్నిసార్లు రమ్మంటే అన్ని రండి, కంప్లీట్గా సార్ తగ్గిస్తాడు. నాకు అనుభవం కాబట్టి నేను చెప్తున్నా సార్, ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది, ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది సార్.
అదే నేను కూడా అదే విషయం చెప్దాం అనుకుంటున్నా. మనము ఏదైనా సరే 1-2 సార్లలోనే తగ్గిపోతుంది, చాలా మందికి తగ్గిపోతుంది, కానీ సమస్య చిన్నదైతే తగ్గిపోతుంది.
తగ్గ అవును అవును అవును
అదే ఏండ్లకెళ్ళి ఉన్న సమస్య చాలా పెద్ద సమస్య ఉంటే ఇప్పుడు L4 L5 disc bulge కానీ, డిస్క్ కొలాప్స్ కానీ, సయాటికా కానీ, స్పాండిలైటిస్ కానీ, ఇలాంటివన్నింటికి కూడా ఖచ్చితంగా హాస్పిటల్లో చెప్పేది ఏంటి, సర్జరీ.
అవును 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 అవును
ఎటు పోయి టార్గెట్ మొత్తం సర్జరీకే ఉంటుంది. మన దాంట్లో అట్లా కాదు, వితౌట్ సర్జరీ 100% గ్యారంటీతోనే చెప్పొచ్చు మనం.
అవును. ఇంకోటి సార్, ఇంకో విషయం, నాకు ఆయన డాక్టర్తో కూడా మాట్లాడినా నేను. ఆయన ఏం చెప్పిండంటే నీ వయసు చిన్నగా ఉంది కాబట్టి నీకు సర్జరీ సక్సెస్ అయితేనే అవుతుంది, లేకపోతే నువ్వు లైఫ్ లాంగ్ మంచం మీద ఉండవలసి వస్తుంది కూడా చెప్పాను.
మంచిగా ఉన్నాం.
ఆ టెన్షన్ నాకు ఎక్కువైంది.
మొత్తం మీద భగవంతుని ఆశీర్వాదం వల్ల మొత్తం మీద ఒక్క రోజుల్లో మొత్తం జీవితం మారిపోయింది.
అయింది సార్, మారిపోయింది సార్.
ఎందుకంటే అదే సర్జరీ,
ఈ గడప దాటడం నా జీవితం మార్చేసింది సార్ అంతే. నేను ఇప్పటికి కూడా నేను మా బాబాయ్ కూడా చెప్పిన సార్, బాబాయ్ నువ్వు ఆ గడప దాటు, నువ్వు నడుస్తావు అని చెప్పిన.
ఎందుకంటే ఒకవేళ
అట్లా ఎందుకు సార్ దామోదర్ కూడా ఇంకా 2 సార్లు తక్కువ అయిపోయింది.
సంతోషం. అవును అవును
రాములు నేను వచ్చి ఆ పాప రాలే సార్, ఆమె కూడా ఆయన పని చేసుకుంటుంది.
అవును, మంచిగా పని చేసుకోవాలి, చాలా మంది పనులు చేసుకుంటారు.
చాలామంది ఎవరి పనులు చేసుకుంటారు. కాకపోతే ఏంటంటే కొద్దిగా రావాలి. మీరు చెప్పినట్లు మీరు రమ్మని సెట్టింగ్లు వచ్చారంటే వాళ్ళకి ఆరోగ్యంగా అయిపోతుంది, వాళ్ళ సమస్యలు పోతాయి, వాళ్ళ మళ్ళీ పూర్వం ఎట్లా ఉన్నారో అట్లా ఉండగలుగుతారు సార్.
సంతోషం. ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నారా మీరు?
రావాలి సార్. మిమ్మల్ని నమ్మి మీ ఇంటికి వచ్చిన వాళ్ళు మాత్రం సమస్య క్లియర్ చేసుకొని పోతారు అంతే సార్. నా అనుభవం ఇది సార్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్ సార్.
ధన్యవాదాలు.
జై శ్రీరామ్.